హాయ్ అండి, welcome to kabala Nitu channel. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండ క్రౌంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక Kolhapuri Mahalakshmi మాహుర్యేకవీరిక ఉజ్జయిన్య మహాకాళీ పీఠికాం పురుహూతికాం ఓడ్యాన్యే గిరిజాదేవి మాణిక్య దక్షవాటికాం కామరూపి హరిక్షేత్రే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయ వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరిక వారణాస్యాం విశాలాక్ష్మి కాశ్మీరే తు సరస్వతి. అష్టాదశ శక్తిపీఠాన్ని యోగినామ దుర్లభం. సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వదిన్హరం రోగం సర్వసంపత్కరం శుభం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఏడవది అయిన Kolhapur మహాలక్ష్మీదేవి, అక్కడ అమ్మవారి దర్శనం కోసం వెళ్ళామండి. అక్కడ అమ్మవారి నేత్రాలు పడిన ప్రదేశం అండి. ఆ అమ్మవారు అవయవాలు ఒక్కో ప్రదేశంలో పడి ఒక్కో శక్తిపీఠం అయింది కదండి. అందులో Kolhapur ఒకటి. ఆ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఆ అమ్మవారు చాలా బాగుంది. చిన్న పిల్లలాగా చిన్న అమ్మవారు చాలా బాగుందండి. చూడముచ్చటగా ఉంది అమ్మవారు. మేము పైగా శుక్రవారం వెళ్ళామండి. చాలామంది జనాలు ఉన్నారు. చాలా బాగుంది అమ్మవారు. ఒకసారి వీలుంటే మీరు కూడా వెళ్ళి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
So విన్నారు కదా ఫ్రెండ్స్, మా చెల్లి అష్టాదశ శక్తి పీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అక్కడ ఏ దేవత ఉంది అనేది ఒక శ్లోకం రూపంలో చెప్పింది. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు కూడా రాదనమాట ఆ శ్లోకం. నేను మా చెల్లి చెప్పిన ఆ శ్లోకాన్ని విని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అసలు ఎవరి టాలెంట్ వాళ్ళది, ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. మీ టాలెంట్ ఏంటో మీరు కూడా గుర్తించండి అని నేను ఒక చిన్న సజెషన్ ఇస్తూ ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా Kolhapur వెళ్ళి, తిరుపతి వెళ్ళి Kolhapur వెళ్ళారంట. Kolhapur వెళ్ళి ఆ దేవి దర్శనం చేసుకొని వస్తారు అని భావిస్తూ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎక్కువ మందికి ఆ శక్తిపీఠం గురించిన వివరాలు తెలుస్తాయి. చాలా బాగుందక్క అని నాకు చెప్పింది. తనకి ఎంత నచ్చితే తను ఇన్స్పైర్ అయ్యి మనకి వీడియో చేస్తుందో ఒకసారి ఆలోచించండి. అందుకని నేను చెప్తున్నాను అనమాట. ఈ వీడియో మాత్రం పూర్తిగా చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తెలుసు కదా, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకు బిగ్ బాస్ రివ్యూస్ వస్తూ ఉంటాయి మధ్య మధ్యలో. ఇలాంటి ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళిన టూర్స్ కానీ, నేను చేసే డైలీ వ్లాగ్స్ కానీ, అలాగే నేను రోజు ఒక నిత్యం ఒక మంత్రం చెప్తాను కదా, ఆ మంత్రం కోసం కానీ కొన్ని షార్ట్స్ పెడుతూ ఉంటాను ఇంట్రెస్టింగ్గా. అంటే ఒకటే కాదు, రకరకాలుగా చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడు ఏది ఫెస్టివల్స్ అప్పుడు మా ఇంటి దగ్గర జరిగిన ఫెస్టివల్స్ కానీ, మా ఫ్రెండ్స్ అందరూ మేము వెళ్ళిన వ్లాగ్స్ కానీ అలా పెడుతూనే ఉంటాను. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది. లేదు ఈ వీడియోని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ సింబల్ కూడా ఆన్ చేసుకోండి.
మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి. బిగ్ బాస్ అభిమానులు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఆ బిగ్ బాస్ మొదలైనప్పుడు మనం రచ్చ రచ్చ మామూలుగా ఉండదు. బిగ్ బాస్ సంగతి వేరే. ఇలాంటి ఆధ్యాత్మికమైన డివోషనల్ వీడియోస్ కోసం కూడా మా ఛానల్ చూడొచ్చు. ఒకటా రెండా మూడా అన్నది కాదు, ఏది ఇంట్రెస్టింగ్గా ఉంటే అది చేస్తూ ఉంటానన్నమాట. ప్రత్యేకంగా దీనికోసమే నా ఛానల్ని చేసుకోవాలి చూడాలి అని అనుకుంటే మాత్రం తప్పే. అసలు వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటాను, అప్లోడ్ చేస్తూనే ఉంటాను. నాకు ఒక యూట్యూబ్ వీడియో చేస్తే ఎంతో ఫుల్ ఎనర్జీ వస్తుందన్నమాట. మీరు కూడా అలానే మీకు ఏది ఎనర్జీని ఇస్తుందో చూసుకొని ఆ విషయంలో ముందుకెళ్ళిపోండి. ఆల్ the best అని చెప్తూ మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. నమస్కారం. Stay tune to our kabala Nitu channel. Bye.